ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షన్దారులకు సంబంధించి ఊహించని బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. 2010కి ముందు పదవీ విరమణ చేసిన వారు 2010 తర్వాత పదవీ విరమణ చేసిన వారి కంటే ఎక్కువ కమ్యూనిటీషన్ అనగా కారణంగా ఎక్కువ మొత్తం అయితే పొందుతున్నారు. కానీ వారికి పింఛన్ కూడా వసూలు కాలం అలాగే ఉంది. అయితే ఇద్దరి రికవరీ కాలం మాత్రం 15 సంవత్సరాలు. నిజానికి పింఛన్ నుండి కమ్యూనిటీ చేయబడిన విలువ వడ్డీతో సహా 128 నెలల్లోనే వసూలు చేయబడుతున్న ప్రభుత్వం 180 నెలల దాకా వసూలు చేస్తున్నారు. ఇది అన్యాయమైనది, అహేతుకమైనది. అనేక రాష్ట్రాల్లోనే ఈ రికవరీ 12 నుంచి 13 సంవత్సరాల మధ్య ఉంటుంది. ఇక కేరళలో 12 సంవత్సరాలు, మధ్యప్రదేశ్లో నుంచి అదేవిధంగా గుజరాత్లో 13 సంవత్సరాలు. ప్రత్యేకంగా కేరళలో 12 సంవత్సరాలు రికవరీ కొన్ని దశాబ్దాల క్రితం నుండి ఉంది. ఇక ఐదవ కేంద్ర వేతన కమిషన్ దశాబ్దాల క్రితమే రికవరీ కాలం 12 సంవత్సరాలు మాత్రమే ఉండాలని సిఫారసు అయితే చేసింది. ఇక హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిన దురదృష్టవశాత్తు ఇప్పటివరకు భారత ప్రభుత్వం దీనిపైన ఏ ఉత్తర్వులు అయితే వెలువరించలేదు. ఇక ఇటీవల సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఇతర సభ్యుల నేతృత్వంలో రెండవ న్యాయ సంఘం కూడా రికవరీ కాలం 12 సంవత్సరాలు ఉండడం సమంజసమైనది, సహేతుకమైనదని అభిప్రాయం వ్యక్తం చేసింది. అయితే ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా కొంతమంది పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఈ మధ్యకాలంలో చండీగఢ్ హైకోర్టు కూడా 10 సంవత్సరాల రికవరీ పూర్తి అయ్యి సస్పెన్షన్ విషయంలో తదుపరి రికవరీ చేయడానికి నిలిపివేసే తాత్కాలిక ఉత్తర్వులు జారీ చేసింది. దీన్ని ఆధారంగా చేసుకొని హర్యానా, అదేవిధంగా పంజాబ్ ప్రాంత ప్రభుత్వాలు కావచ్చు, 10 సంవత్సరాల రికవరీ పూర్తి అయి వారి పెన్షన్ నుండి తదుపరి ఉత్తర్వులు అయితే ఇచ్చు వరకు కూడా రికవరీని అయితే నిలుపుదల చేస్తూ సంబంధిత అధికారులు సూచనలు అయితే జారీ చేశారనమాట. ఇక రికవరీ పీరియడ్ అయితే తగ్గించాల్సి అయితే ఉంటుందని, సో మొత్తానికైతే దీనివల్ల ఆర్థికంగా నష్టపోతున్నారని చెప్పేసి ఇక దీనికి సంబంధించి ప్రభుత్వాలు దీనికి సంబంధించి హైకోర్టు చెప్పినా కూడా వినడం లేదని చెప్పేసి మొత్తానికి ఒక ఆర్టికల్ అయితే మనకు ప్రకటించడం జరిగింది అనమాట ఇక్కడ.